ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం SEPTEMBER నెల పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులకు కొన్ని ముఖ్యమైన సూచనలు. మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. గణపతి నవరాత్రులు పూర్తయ్యాయి. ఈ నెల ఇరవై ఐదు దాకా మహాలక్ష్మి వ్రతం ఉంది. ప్రతిరోజు షోడశ లక్ష్మీ పూజ, లక్ష్మీదేవి హోమాలు చేస్తున్నాము. లైవ్ టెలికాస్ట్ వస్తాం చూడండి. అలాగే ఈ నెలలో ఇరవై ఐదో తారీఖు మహాలక్ష్మి వ్రతం చివరి రోజు. ఆ రోజు బుధాష్టమి, రుద్రాష్టమి ప్రత్యేక వీడియో ఒకటి రూపొందించి అందజేస్తాం చూడండి రుద్రాష్టమి గురించి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాల్లో, సామూహిక హోమాల్లో భాగంగా ఇరవై ఒకటో తారీఖున శాంతి హోమం జరుగుతుంది. నవగ్రహ నక్షత్ర పరిహారాలు, దాంతోపాటుగా సకల దోషాలు తొలగించేటువంటి మనోధైర్యాన్ని ఇచ్చేటువంటి శాంతినారాయణ హోమం జరుగుతుంది చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టూ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. King of cups. సుఖవంతమైన జీవితం కోరుకోవడం తప్పులేదు, కానీ ఆ జీవితం పొందాలి అనుకుంటే ఒక మెట్టు దిగాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. అది గమనించుకోవాలి ఎవరైనా. ఈ సందర్భంలో మీరు ఏం కావాలి, మీరు ఏం నష్టపోతున్నారు, మీరు ఏం కోరుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేయండి. సలహాలు ఇవ్వండి, సలహాలు తీసుకోండి, సహాయం ఇవ్వండి, సహాయం తీసుకోండి. వా అదే జరుగుతుందిలే అనేటువంటి ధోరణిలో కాకుండా, ఎదురుచూపు కాకుండా ఒక ప్రయత్నం మీరు చేయాలి. ఫలితం మీద కోరిక, ఫలితం మీద ఆసక్తి అందరికీ ఉంటుంది. కొంత డబ్బు సంపాదించాలి, సమానం ఒక స్థాయిలో జీవించాలి ఇలాంటి కోరిక అందరికీ ఉంటాయి, తప్పులేదు. కానీ దానికోసం మనం ఏం చేస్తున్నాం, అడ్డాలు ఎలాగో తొలగించుకుంటున్నాం అనేది ముఖ్యం. ఈ సమయంలో ఇలాంటి ప్రయత్నాలు చేయాలి. మీరు కోరుకున్నది పొందడం కోసం ఒక మెట్టు దిగి మీరు సామరస్యంగా ఉండడం మూలంగా మీరు కోరుకున్నది మీరు పొందగలుగుతారు. అలాగే అడ్డాలు ఏమున్నాయి గమనించుకొని అడ్డాలు అధిగమించి ముందుకు వెళ్తూ ఉండాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past moon, present, page of wands, future, ace of pentacles. మీ పాస్ట్లో కొన్ని పరిస్థితులు, కొన్ని వ్యవహారం మీ చేతిలో లేకపోవడం, దాని వల్ల కొన్ని ఇబ్బందులు, అనవసరం మాటలు పడ్డము, తప్పు ఉందా తప్పు లేదనే విషయం పక్కన పెడితే మాట పడడం, త కాలానికి తల వంచవలసినటువంటి పరిస్థితి. ప్రజెంట్లో ఎదురు చూడటం తప్ప మీరేమి చేయరు. మీరు సహాయం తీసుకోవాలి, సహాయం ఇవ్వాలి అని అనుకున్నప్పటికి కూడా వెయిట్ అండ్ సీ పాలసీలో ఉంటారు. దాని మూలంగా ఇంకా కొంచెం పనుల్లో డిలే, ఆలస్యం ఉంటుంది. పాజిటివ్ మూమెంట్స్ మీకేం కనబడవు. ఫ్యూచర్ కార్డులో ఏస్ ఆఫ్ పెంటికల్స్, కొంతకాలం తర్వాత నెమ్మదిగా పరిస్థితులు, కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెమ్మదిగా చక్కబడుతూ ఉంటాయి. ఆర్థికమైన వృద్ధి కనబడుతోంది. వృత్తి ఉద్యోగాల మార్పులు, గౌరవప్రదమైన జీవితం పొందుతారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఎంపరర్. సామాజికంగా ఎలా ఉంటుంది? Knight of pentacles. కుటుంబపరంగా పర్వాలేదు, కొంత వాస్తవంలో ఉండాలి, జీవితాన్ని అనుభవించాలి, గౌరవం కాపాడుకోవడం కోసం కొంత కృషి చేయాలి, జీవితాన్ని అనుభవించాలి. నడుస్తుందిలే ఏం పర్వాలేదు అని కాకుండా కొంచెం జీవితాన్ని ఆస్వాదించాలి, ఆస్వాదించే ప్రయత్నం చేయాలి. సామాజికంగా పర్వాలేదు, స్థిరమైన వృద్ధి ఉంటుంది, చెప్పుకోదగిన కష్టాలు ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ఇబ్బందులు ఉంటాయి. మీరు చేస్తున్న వర్క్లో కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉండే అవకాశం ఉంటుంది. రిపోర్ట్స్ కానీ ఇవన్నీ సరిగ్గా చేయకపోవడము, లేదా ఉద్యోగంలో భయం ఉంటుందో పోతుందో అని తెలియని భయం, ఆందోళన, టెక్నాలజీ మారాలా, ప్రాజెక్ట్ మారాలా, అప్గ్రేడ్ ఏమైనా అవ్వాలా, ఎలా చేయాలి ఏం చేయాలి తెలియనటువంటి స్థితి కనబడుతోంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఉద్యోగం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది గట్టిగా ప్రయత్నం చేస్తే. ఇరవై రెండో తారీఖు తర్వాత మీకు ఏదైనా కొంత మూమెంట్స్ వస్తాయి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్, పర్వాలేదు. జాయింట్ వెంచర్లు చేసే వాళ్ళకి, ఈ బ్యూటీ పార్లర్, ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి వాళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా చాలా అనుకూలమైన కాలం, బాగుంటుంది. పంతొమ్మిదో తారీఖు ఇరవై తారీఖు తర్వాత కొంచెం బిజినెస్లో సడన్గా మంచి ఆర్డర్స్ రావడం కానీ ఇవన్నీ జరుగుతాయి, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం ఊహించిన ఖర్చులు, ఊహించిన చికాకులు ఉంటాయి. మీకు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో కొంచెం పెద్ద అమౌంట్స్ అకస్మాత్తు ఖర్చు పెట్టవలసి రావడం, ప్రయాణాల కోసం డబ్బులు ఖర్చు అవ్వడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, ఆరోగ్యపరంగా ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ముఖ్యమైన సంఘటన ఇది జరగదు, సామాన్యంగా ఉంటుంది. సమాజంలో కొంత గుర్తింపు, గౌరవం ఉంటుంది. జీవితంలో ఎదురవుతున్న పరిస్థితులు చక్కదిద్దుకోవడం కోసం కొన్ని అవకాశాలు వస్తూ ఉంటాయి. ఆ వచ్చిన అవకాశం మీరు ఎంతవరకు వినియోగించుకుంటారు, ఎలా వినియోగించుకుంటారు అనేది ఆలోచించవలసిన విషయం. అయితే మీరు తగ్గకుండా నేను ఇలాగే ఉంటాను అనే ధోరణిలో ఉంటే సమస్య అలాగే ఉంటుంది. మీరు కొంచెం కా కంట్రోల్ అయితే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది, చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సన్, సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Eight of cups. సంతానపరం కూడా ఇంకో కార్డు తీసుకుందాము. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. Ten of pentacles. మగవారికి ఎస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. సమాజంలో గౌరవం, గుర్తింపులు వస్తాయి. ఎటువంటి చికాకులు లేకుండా ప్రశాంతంగా కాలం సాగుతుంది. అనుకున్నది పొందగలుగుతారు. జీవితంలో ఉన్నతమైన స్థితి ఉంటుంది. గౌరవ మర్యాదలు పొందుతారు. దేనికి ఎటువంటి లోటు ఉండదు. ఆడవారికి death card, subsequent card, three of wands వచ్చింది. జాగ్రత్త అవసరం. జాగ్రత్తగా లేకపోతే చిక్కులు, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఏ రకంగా అన్నీ స్మూత్గా సాగుతుంది, సడన్గా మళ్ళీ బ్రేక్ పడే అవకాశం ఉంటుంది. మనకు అయిపోతుంది, వచ్చేసింది, మన పని అయిపోతుంది, క్లియర్, అన్ని సమస్యలు తీరిపోతాయి అనుకున్న టైంలో మళ్ళీ ముట్టిగా పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. వాస్తవంలో జీవించండి. అన్నీ మీరు అనుకున్నట్టుగా అవుతున్నాయి అనే విషయం ఎప్పుడూ ఖచ్చితంగా ఉండదు. ప్రపంచంలో రకరకాల ఈక్వేషన్స్ మారుతూ ఉంటాయి. ఆ మారుతున్న ఈక్వేషన్స్ మనం అర్థం చేసుకోకపోతే ఇబ్బందులు పడతాం. అందువల్ల మీరు సమాజాన్ని వాస్తవ స్వరూపాన్ని తెలుసుకొని జాగ్రత్తగా ప్రయత్నం చేయండి. వైవాహిక జీవితంలో చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా కలగ చేసుకుని సరిదిద్దే ప్రయత్నం చేస్తారు. ఇబ్బంది ఏమి ఉండదు. సంతానపరంగా కొన్ని చిక్కులు కనబడుతున్నాయి. ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఐదు తారీఖుల్లో కొంత ఒత్తిడులు, చిక్కులు, సంతానానికి అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. తర్వాత నెమ్మదిగా సెట్ అవుతుంది. ఇరవై ఆరో తారీఖు తర్వాత సంతానపరంగా చిక్కులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇరవై ఆరో తారీఖున సంతానపరమైన చిక్కులు ఇబ్బందులు ఉంటాయో అవన్నీ క్లియర్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. విద్యార్థి పిల్లలకి ఏదైనా క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఏదైనా వచ్చి అది మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా అయిపోయింది మనకు వచ్చేసింది అని చెప్పి అనుకుని మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఓ జాబ్ ఆల్రెడీ ఏదైనా వచ్చినా కానీ మళ్ళీ ఇంకో దాన్ని కూడా ప్రయత్నం చేయండి. కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే కనబడుతుంది విద్యార్థుల పిల్లలకి. నక్షత్రాల వారికి తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్ భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ కృత్తి మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of swords. ఇండివిజువల్గా ముగ్గురు కూడా కొంత ఒత్తిళ్ళు ఉంటాయి. అశ్విని నక్షత్రం వాళ్ళకి మూడ్ స్వింగ్స్, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి అర్థం కాని అయోమయ పరిస్థితి, కొంత జీవితంలో అప్ అండ్ డౌన్స్, ఒకేసారి రెండు మూడు పనులు చేయవలసి రావడం, రెండు మూడు రకాల సమస్యలు ఒకేసారి ఎదుర్కోవడం, వీటి మూలంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండాలి. భరణి నక్షత్రం వాళ్ళకి బిజీ బిజీగా ఉంటారు. దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి ప్రయారిటీ ఇవ్వకూడదు, ఏది ముందు చేసుకోవాలి అది ఐడియా ఉండదు. ఫుల్ బిజీ అయిపోతారు. శారీరకంగా మానసికంగా బాగా అలసిపోతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
కృత్తికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి జాగ్రత్తగా ఉండాలి. విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త. కొన్ని సందర్భాల్లో కొన్ని రకాల అవమానాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇష్టం లేని వీలు కాని పరిస్థితుల్లో, బలవంతంగా పరిస్థితుల్లో సరెండర్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? హ్యాంగ్ మీరు మీరు నిత్యపూజ చేసుకోండి. ప్రత్యేక పరిహారం అంటే ఏది అక్కర్లేదు. భరణి వాళ్ళు ఏం చేయాలి? Page of pentacles. మీరు కూడా ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. మీరు చేసుకోవాలంటే వటుక భైరవుడిని ఆరాధన చేయండి, లేదా వక్రతుండ గణపతిని ఆరాధన చేయండి. ఓం హ్రీం పం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం ఓం స్వాహ మంత్రం ఉపదేశం చేసి జపం చేసుకోవాలి. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? మొదటి పాదం వాళ్ళు సిక్స్ ఆఫ్ కప్స్ కార్తీవీరాధన జపం చేసుకోండి. కార్తీవీరాధన హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంటుంది. ఈ పరిహార హోమాన్ని కూడా ఇరవై ఒకటో తారీఖున మన మహాకామశ్రీపీఠం devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.